హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈవినింగ్ వ్లాగ్ అయితే రికార్డ్ చేశాను, జస్ట్ ఇప్పుడే అయితే చేశాను అన్నమాట. అండ్ ఏం తింటున్నా అనుకుంటున్నారా? ఇప్పుడైతే నేను సేమియా పాయసం ప్రిపేర్ చేశాను. చాలా రోజులైంది సేమియా పాయసం తినక. సేమియా పాయసం లాగా కాకుండా కొంచెం గట్టిగానే చేశాను. దానికోసం అయితే ముందుగా ఒక కడాయి తీసుకొని ఫస్ట్ అయితే సేమియాని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మీరైతే వీడియోని అస్సలు మధ్యలో స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఫుల్ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. అండ్ వీలైతే ఎవరికన్నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేయండి. అండ్ నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఓకే సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తా ఉంటే మీరు మధ్యలోనే వీడియో వదిలేసి వెళ్ళిపోతారని నాకు తెలుసు. అందుకనేసి ఇప్పుడు సేమియా ప్రాసెస్ అయితే చేసేద్దాం. సేమియా పాయసం రాని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. నేనైతే సింపుల్గా నేను ఎలా చేసుకుంటా అనేది వీడియోలో చెప్తున్నాను. ఫస్ట్ అయితే డ్రై రోస్ట్ చేసుకున్న సేమియాని అయితే పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత వచ్చేసి ఈసారి అయితే కొంచెం నెయ్యితో చేస్తున్నాను. నెయ్యి అంటే మా బ్రదర్కి చాలా ఇష్టం అన్నమాట. అండ్ అందులోనూ మేము ఇద్దరమే తినాలి, ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇంట్లో ఎవ్వరు ఉండరు. అందులోనూ మా హస్బెండ్ అయితే నెయ్యి తినడన్నమాట. అందుకే తను లేనప్పుడు అయితే నెయ్యితోనే ఇంకా ఏదైనా ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడైతే సేమియాకైతే నెయ్యే వాడుతున్నాను. అండ్ స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. నెయ్యిలో అయితే ఒక 5-6 కాజులు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని కిస్మిస్ అయితే తీసుకున్నాను. కిస్మిస్ కొంచెం బాగానే తీసుకున్నాను, గుప్పెడంతా. సేమియా తింటున్నప్పుడు అయితే మధ్య మధ్యలో ఈ కిస్మిస్లు అయితే నోట్లో తగులుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. అందుకే కిస్మిస్ కొంచెం ఎక్కువనే వేసేస్తాను. అండ్ కిస్మిస్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, అదైతే అందులోకి పోసుకొని మళ్ళీ అయితే ఫ్రై చేసుకోండి. అసలు స్మెల్ అయితే రియల్లీ చెప్తున్నాను, చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే. అంత మంచి స్మెల్ రావడానికి అయితే మెయిన్ రీజన్ నెయ్యి అని చెప్పొచ్చు. అంత బాగా అనిపిస్తుంది నాకైతే. నెయ్యితో ఎక్కువ ప్రిపేర్ చేసుకోము, ఎప్పుడన్నా ఇంట్లో నేను బ్రిత్ర ఉన్నప్పుడే ప్రిపేర్ చేస్తామన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి చిక్కని పాలు తీసుకున్నాను. అసలు వాటర్ ఇంత కూడా యాడ్ చేయలేదు, మొత్తం పాలే అన్నమాట. అండ్ సేమియా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పాలు అయితే అందులోకి అయితే పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇంకా అటు ఇటు కలిపేసి కొంచెం లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను చాలాసార్లు చెప్తాను కదా, వీడియో ఎలా అనిపించిందో జస్ట్ కామెంట్ చేయండి అనేసి. కానీ మీరు ఎవ్వరు కామెంట్ చేయట్లేదు అబ్బా, నేను చాలా ఫీల్ అయిపోతున్నాను. వీడియో ఎలాగో చూసారు కదా, వీడియో కింద వీడియో బాగుందా లేదా అనేది కామెంట్ చేస్తే అయిపోతుంది కదా అనిపిస్తుంది వీడియో చూసిన వాళ్ళకే. అండ్ మీరేం ఫీల్ అవ్వకండి నేను అడుగుతున్నా అనేసి, ఇంకా మీకు ఇష్టం ఉంటేనే కామెంట్ చేయండి. అండ్ కిస్మిస్లు బాగానే వేసాం కాబట్టి షుగర్ అయితే కొంచెం తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ స్వీట్ ఎక్కువైతే అస్సలే తినబుద్ధి కాదు. అండ్ ఇక్కడైతే పొంగు వస్తుంది కదా, మంచిగా ఈ పొంగు వచ్చిన టైంలో షుగర్ యాడ్ చేసుకోండి. నిజం చెప్పాలంటే నేను పూజలకు పెట్టే సేమియా అయితే ఇలా అస్సలే ప్రిపేర్ చేయను. ముందు పాలు ఉడికించుకున్న దాంట్లోనే సేమియా ఇంకా డ్రై ఫ్రూట్స్ అట్లా యాడ్ చేసుకొని ఉడికించుకుంటాను. ఈసారి ఇట్లా ట్రై చేశాను అన్నమాట. అన్నీ ట్రై చేస్తూ ఉండాలి, ప్రతిసారి ఒకేలాగా అంటే మనకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా.
చేసేదాన్ని నాకే ఇంత బోర్ కొడితే మీరు చూసే వాళ్ళు మీకెంత బోర్ కొడుతుందో కదా. అండ్ తర్వాత వచ్చేసి సేమియా అయితే ప్రిపేర్ అయిపోయింది. కానీ కొంచెం వైట్ వైట్గా కనిపిస్తుంది చూడండి. కొంచెం వాటర్ యాడ్ చేస్తే బాగుండేమో అనిపించింది. అయినా పర్వాలేదు, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి కుమ్మేయాలి కదా, ఇంకా ఎప్పుడు చల్లారుతుందా అని చూస్తున్నాము. అండ్ బయట కూర్చున్నాము. ఇంట్లో కూర్చొని ఉంటే గంట అయినా సరే చల్లారేటట్టు అనిపించలేదు. అందుకే బయట కూర్చొని తింటున్నాము. బయట గాలి అయితే చల్లగా మంచిగా వస్తుంది అండ్ తొందరగా కూల్ అవుతుంది. అండ్ స్వీట్ అయితే సూపర్.
ఇద్దరం ఎంజాయ్ చేస్తున్నాం సేమియానైతే.
I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.